రాష్ట్ర వ్యాప్తంగా చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించేలా ప్రత్యేక ఫిర్యాదుల పెట్టెలు ఏర్పాటు చేయనున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. మండల కేంద్రాలు, కాలేజీలు, పబ్లిక్ ప్రదేశాల్లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేలా ఏర్పాటు చేస్తామన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో వివిధ శాఖల అధికారులతో అనిత సమీక్ష నిర్వహించారు. అక్రమ లేఅవుట్లు, పేదల భూములు ఆక్రమించేలా ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అక్రమంగా అఫీషియల్స్ ని మేనేజ్ చేసుకుని మేము లేఅవుట్లు వేసుకుంటాము, మాకు నచ్చినట్టు మేము ఉంటామని ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా లేఅవుట్లు వేయడం కానీ, అక్రమంగా చెరువులు తవ్వడం కానీ, ఏదైనా ఇల్లీగల్ గా ఎక్కడైనా చేయాలని ఆలోచన రావడానికి కూడా మీరు వదిలేయండి ఈ రోజుతో. ఏదైనా త్రూ ప్రాపర్ ఛానల్ గవర్నమెంట్ కి అనుకూలంగా గవర్నమెంట్ కి అనుమతులు తీసుకుని ఏ వర్కైనా జరగాలి. ముఖ్యంగా ఎవరైనా నా పేరు చెప్పి గాని ఇల్లు ఇస్తాం డబ్బులు ఇవ్వండి, పెన్షన్ పెడతాం డబ్బులు ఇవ్వండి, లేకపోతే అలా చెప్తాం డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగినా డైరెక్ట్ గా చెప్తున్నా, నేను ఇక్కడ కంప్లైంట్ బాక్స్ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నా. ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, కాంప్లెక్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేస్తాం. ఎవరికైనా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్ గా నన్ను అప్రోచ్ అవ్వడం మీకు ఇబ్బంది అయితే ఆ కంప్లైంట్ బాక్స్ లోని మీ తాలూకా కంప్లైంట్ వేస్తే ఎవ్రీ 5 డేస్ కి కానీ 3 డేస్ కి కానీ అవి సాగ్రిగేట్ చేసి సంబంధిత అధికారులకి పంపించుకొని నేను దాన్ని పరిష్కార దిశగా ముందుకెళ్తా.